హాయ్ ఫ్రెండ్స్, క్లైమేట్ చూడండి ఎలా ఉందో. వర్షం వచ్చేలాగా ఉంది. ఒకటే మనకి గాలి తోలుతూ ఉంది. మా విలేజ్ చుట్టూ కొండలే ఉంటాయి ఫ్రెండ్స్, ఎటు చూసినా కొండలే ఉంటాయి. దీపు చూడండి ఏం చేస్తున్నాడో. దీపు ఇటు చూడు. దీపు మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఇటు చూడు. ఏం ముసుగేసుకుండు, వర్షం వస్తుందనా? వర్షం వచ్చేసింది ఫ్రెండ్స్. దీపు పద పద. వర్షం వస్తే చాలు పిల్లల్ని అస్సలు పట్టలేం. చూడండి వీడు ఏం చేస్తున్నాడు. దీపు ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్.